Hello అండి, welcome back to my channel, welcome back to one more daily vlog. ఈరోజు వ్లాగ్లో వచ్చేసి నేను కాకరకాయ ఫ్రై అయితే చేస్తున్నా. సో కాకరకాయ ఫ్రై చాలామందికి ఇష్టం కదా, నాకైతే ఫ్రై మటుకు ఇష్టం, పులుసు ఇష్టం లేదు, పిల్లలకు కూడా అంతే. అండ్ ఈరోజు పప్పుచారు అండ్ కాకరకాయ ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. అండ్ ఎర్లీ మార్నింగ్ చూడండి వ్యూ అయితే చాలా ప్రశాంతంగా ఉంది. సో ఈరోజు వాకింగ్కి వెళ్ళలేదు నేను, ఎందుకంటే కొంచెం నైట్ ఎడిటింగ్ వర్క్ ఉంది అనమాట. కాబట్టి నేను వాకింగ్కి ఈరోజు లేట్గా లేచాను. సో సిక్స్ ఫిఫ్టీన్కి అట్లా లేచాను అనమాట. ఇంకా వాకింగ్ చేస్తే పిల్లలకి లేట్ అవుతుందని చెప్పేసి ఈరోజు స్కిప్ చేసేసాను. అండ్ ఆబ్వియస్లీ ఇంకా డైలీ చేసే పని అయితే ఇదే అండి. సో మనం మీగడ అయితే తీసి పెట్టేస్తున్నాం. అండ్ ఇది థర్డ్ డే అనుకుంటా నేను తీయడము మీగడ. సో చాలా బాగా వస్తుంది. సో మార్నింగ్ మార్నింగే హడావిడి చాలా ఉంటుందండి. ఫస్ట్ అయితే ఒక అందుకే నేను ఫోర్ బర్నర్స్ ఉన్న స్టవ్ అయితే తీసుకోవాలనుకుంటున్నాను నెక్స్ట్. సో నాకు ఫాస్ట్గా పని అయిపోతుందని చెప్పేసి. అండ్ ఒక సైడు పప్పుకైతే వేసాను. అండ్ ఇక్కడ కాకరకాయ పై చెక్కు తీస్తేనే పిల్లలు తింటారనమాట. కానీ చేదు తింటేనే మంచిది, కానీ పిల్లలు తినరు ఇష్టంగా. కాబట్టి ఇంకా పై చెక్కు మొత్తం నీట్గా తీసేసి ఇక్కడ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఈ బాణలో అయితే మనకి అంటుకోకుండా, అడుగు అంటుకోకుండా బాగా వస్తుందన్నమాట. సో ఫస్ట్ అయితే కరివేపాకు వేసుకున్నాను, కొంచెం క్రిస్పీగా ఉంటుంది కదా కరివేపాకు, అందుకోసం. ఒక సైడ్ అయితే వీడియో తీసుకోవాలి అండ్ ఇంకో సైడ్ అయితే నేను వంట చేసుకోవాలి. సో పిల్లల్ని ఒక సైడ్ లేపుతూ ఉండాలి. మార్నింగ్ టైము చాలా బిజీ స్కెడ్యూల్ ఉంటుందన్నమాట. సో కాబట్టి నేను ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఇక్కడ పిల్లల్ని లేపుకుంటూ అక్కడ వీడియో తీసుకుంటూ నేను చేస్తూ ఉంటాను అనమాట పని. సో కాకరకాయ అయితే ఇలా సన్నగా చాప్ చేసుకోవాలి. ఎంత సన్నగా చాప్ చేసుకుంటే అంత క్రిస్పీగా వస్తుందన్నమాట. టైం లేనప్పుడు ఇంకా ఇంతకంటే సన్నగా నేను చాప్ చేయలేను. ఇంకా ఇక్కడైతే నేను పప్పుచారుకి పోపు పెట్టేస్తున్నాను. ఊరికే లైట్గా కందిపప్పు పసుపు వేసి ఉడికిచ్చేసాను అనమాట. నెక్స్ట్ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొద్దిగా పసుపు కారం యాడ్ చేసేసి టమాటా ఒకటి వేసుకున్నాను. అండ్ చింతపండు నీళ్ళు ఉంటాయి కదా, సో ఆ చింతపండు స్క్వీజ్ చేసి ఆ పిప్పి మొత్తం తీసేసిన తర్వాత పప్పులో వేసేసుకున్నాను. అండ్ పులుపు మనం చూసి యాడ్ చేసుకోవాలి. అండ్ నేను కాకరకాయ ఫ్రైలోకి మసాలా అయితే రెడీ చేస్తున్నా. ఎల్లిపాయ, ఎండు కొబ్బరి, గసాలా, కొంచెం పల్లీలు అనేది ఫ్రై చేసి వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. సో మీరు కావాలనుకుంటే ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, నేనేం యాడ్ చేయలేదు. సో అవన్నీ మిక్సీ చేసుకున్నాక నేను ఇది కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని కాకరకాయ ఫ్రై అనేది చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే క్రిస్పీగా రాదు, కొంచెం టేస్ట్ వేరేగా వస్తుందన్నమాట. సో నేనైతే లో ఫ్లేమ్లో పెట్టి బాగా క్రిస్పీగా ఫ్రై చేస్తాను, అట్లీస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా సరే. సో దీంట్లో ఈ అంటే ఈ బాణలో వేస్తే ఏంటంటే మనకి ఆయిల్ క్వాంటిటీ అనేది కొంచెం తక్కువగా పడుతుంది అండ్ క్రిస్పీగా కూడా వస్తుంది, మంచిగా ఫ్రై అవుతుంది అనమాట. అంటే మనం బాగా కుక్ అవుతుంది కాకరకాయ అనేది. సో అందుకోసం నేను దీంట్లోనే ఎక్కువ ప్రిఫర్ చేస్తుంటా. సో చూసారా, మనం హాఫ్ కేజీ కాకరకాయ వేస్తే ఫైనల్లీ ఇంత అయిందనమాట. సో పిల్లలకి బాక్స్ అంతా కట్టి పంపించేసిన తర్వాత నేనైతే ఇక్కడ కాఫీ వెచ్చ చేసుకొని తాగుతున్నాను.
సో రైస్ అంటే చాలా తక్కువ చేస్తున్నా, ఎందుకంటే నైట్ టైము మిగిలిపోతుంది అనమాట. అండ్ కాకరకాయ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. సో సూపర్గా ఉంటుందండి కాకరకాయ. దీంట్లో మనము
యాక్చువల్లీ నేను సాంబార్ అని అనుకున్నాను, ఇడ్లీకి నిన్న నానేద్దాం అనుకున్నా. సో అంటే డైలీ ఒక breakfast కదా, నిన్న ఏమైంది లేట్గా వచ్చాము, నైట్ ఈవినింగ్ రావడం లేట్గా వచ్చాము. సో కాబట్టి ఇంకా ఇడ్లీ పిండి నానబెట్టలేదు, ఉద్దిపప్పు నానబెట్టలేదు. మార్నింగ్ కూడా హడావుడిలో మర్చిపోయాను అనమాట. సో ఇప్పుడైతే పిల్లలు వెళ్ళిపోయారండి. ఇప్పుడు లిటరలీ టైం వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీన్ అవుతుందన్నమాట. సో ఇప్పుడు అందరు వెళ్ళిపోయారు. అండ్ నేను కొంచెం కాఫీ మార్నింగ్ కలుపుకున్నాను నాకు మా వర్క్ అని. సో పని హడావుడిలో తాగలేదు, ప్రశాంతంగా తాగాలండి. మనం తాగేది ఒక ఫైవ్ మినిట్స్ కాఫీ, ఆ కాఫీ కూడా మనం హడావిడిగా హడావిడిగా పని చేసుకుంటూ తాగాలంటే కూడా నాకైతే అస్సలు నచ్చదు. ప్రశాంతంగా కూర్చోవాలి, తాగాలి అని చెప్పేసి. అండ్ నేను ఈరోజు నువ్వుల లడ్డు అయితే ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో అది కూడా ప్రిపేర్ చేస్తాను, పల్లీలు నువ్వులు అవి వేసేసి. సో డైలీ ఒకటి తీసుకోవాలి, అవి అయిపోయాయి అనమాట. నేను ఆల్రెడీ మీతో షేర్ చేస్తున్నాను అనుకుంటా. సో అవి చేసినప్పుడు నేను స్టా స్టాక్ చేసి పెట్టుకుంటా నేను అవి లడ్డు చేసి పెడితే. సో బ్యాక్గ్రౌండ్లో నాయిస్ వస్తుంది కదా, బయట పిట్టలు, ఈ పక్క వాషింగ్ మిషన్. సో డైలీ అది ఉండేదే. కాఫీ వేడైతే నేను మీకు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
సో మార్నింగ్ కలుపుకున్న కాఫీ పని హడావుల్లో చేసుకో తాగలేదండి. అండ్ ఇప్పుడు కొంచెం పీస్ఫుల్గా తాగాలని చెప్పేసి కాఫీ కొంచెం వెయిట్ చేసుకొని అండ్ నేను ఈరోజు లడ్డు చేద్దామని అనుకున్నాను అనమాట. సో నిన్న నైటే చేయాల్సింది, మీతో షేర్ చేయాలని చెప్పేసి మార్నింగ్ చేస్తున్నా. సో మీకు నచ్చుతుందని అనుకుంటున్నా.
పిల్లలు ఎక్కడ తీసినా అక్కడ పెట్టరు, నేను నేను తీసి పెట్టాలన్నమాట. ఎక్కడ వేసినా అక్కడే పెట్టేస్తారు. నైట్ నేను మార్నింగ్ అంతా పని చేసుకుని వెళ్తాను కదా, పని చేసుకుని వెళ్ళిపోయిన తర్వాత నైట్ పడుకునేటప్పుడు అన్నీ నీట్గా పెట్టేస్తాను. పెట్టేసిన తర్వాత మళ్ళీ నేను పడుకున్నాను అనుకోండి, ఇంకా పిల్లలు స్టార్ట్ చేస్తారు, వాళ్ళ ఇష్టం, ఇంకా తీసి ఎక్కడికక్కడ పడేస్తారు. మళ్ళీ తీసి పెట్టాలని ఏమి ఉండదు, ఎందుకంటే నేను ఒక దాన్ని ఉన్నాను కదా, అందుకోసం వాళ్ళు అక్కడ పడేసి పెడతారనమాట. అందుకే అండి ఎక్స్ట్రా పని ఉంటుంది కాబట్టి నాకు మార్నింగ్ టైం చాలా లేట్ అవుతుంటుంది. సో ఈ ల్యాప్టాప్ తీసినాను, పడేసినాను. ఇప్పుడు నేను నువ్వుల లడ్డు అయితే నువ్వులు పల్లీలు బెల్లం వేసి లడ్డు చేద్దాం అనుకున్నాను. జీడిపప్పు కూడా ఉంటే బాగుండు, జీడిపప్పు లేదు. సో బయట నేను ఆయిల్ అయితే పెట్టుకున్నాను నైట్, కనిపిస్తుందా?
సో నైట్ అయితే ఆయిల్ పెట్టుకున్నాను అనమాట, బాగా ఫుల్గా పెట్టుకున్నాను. ఎందుకంటే ఐస్ బర్న్ అవుతున్నాయి, ప్లస్ హెడేక్ కూడా వస్తుంది. ఈరోజు థర్స్డే, మర్చిపోయాను నేను, గడప కూడా కడుక్కోవాలి. సో నేనేమంటే మర్చిపోయి ఈ లడ్డు ప్రిపేర్ చేయాలనుకున్నాను, బట్ it's okay, ఒక ఫైవ్ మినిట్స్ కొంచెం అట్లా అడ్జస్ట్ చేసుకొని పల్లి లడ్డు, పల్లి అండ్ నువ్వులు, ఇది చాలా రోజులైంది ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల పురుగు పట్టకుండా బాగానే ఉంది. సో ఈ పల్లీలు నువ్వులు బెల్లం వేసి లడ్డు చేద్దాం అనుకుంటున్నాను. అండ్ లడ్డు చేసిన తర్వాత కొంచెం గడప అయితే క్లీన్ చేసుకోవాలి. ఈవినింగ్ రావడం కొంచెం లేట్ అవుతుంది కాబట్టి ఈవినింగ్ టైము క్లీన్ చేసుకోలేనండి నేను, అందుకే ఇప్పుడు మార్నింగ్ టైము చేసుకోవడమే బెస్ట్ అనుకుంటున్నా. సో ఫస్ట్ అయితే కాఫీ తాగేసిన తర్వాత బయట గడప క్లీన్ చేసుకోవాలి. ఫస్ట్ ఇవి అంటే ఫ్రై చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఇవి చల్లగా అయ్యేలోపు మనం బయట పని చేసుకొని రావచ్చు అనమాట. సో ఓకేనా, ఇప్పుడైతే బ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. నేను ఇట్లా ఇనుము బాణీ అయితే తీసుకున్నా. ఫస్ట్ అయితే పల్లీలు వేయించుకుంటున్నా. ఒక కప్ తీసుకున్నా నేను, ఎందుకంటే నువ్వుల క్వాంటిటీ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. నేనైతే నువ్వుల క్వాంటిటీ ఎక్కువ తీసుకుంటున్నాను, నల్ల నువ్వులు అంటాం కదా, సో అవి. ఇవి లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇనుము బాండీలు అయితే కొంచెం డీప్ ఫ్రై అవుతాయి అనమాట. మనం లో ఫ్లేమ్లో పెట్టుకున్న ఇది ఇనుము కొంచెం ఏమంటారు హీట్ ఎక్కువ ఉంటుంది కదా, సో అందుకోసం మనకి లో ఫ్లేమ్లో పెట్టినా కూడా బాగా డీప్ ఫ్రై అవుతాయి. సో పల్లీలు బాగా వేయించుకోవాలి, హెల్దీ ఫుడ్ కూడా. సో డైలీ ఆడపిల్లలకి కొంచెం ఒక లడ్డు ఇచ్చినా కూడా బాగుంటుంది. అండ్ దీంట్లో అయితే మా అత్తయ్య ఇంకా సజ్జలు, ఇంకేమంటారు బియ్యము ఇవన్నీ కలిపి చేస్తుంది. లాస్ట్ టైం లడ్డు చేస్తున్నారు కదా, సో తను వచ్చిందంటే ఎక్కువ శాతం వాళ్ళు ఇవే తింటూ ఉంటారనమాట. సో నేనైతే మా పిల్లలకి బలవంతంగా ఇస్తానండి, అంటే ఇది ఇస్తే ఇది తింటేనే వేరే ఏమన్నా ఇస్తాను అని చెప్పేసి. సో దీన్ని అయితే ఫాస్ట్గా ఫ్రై చేసేసుకుందాం. సో ఇవి బాగా ఫ్రై అయిపోయాయి. ఇవి చల్లగా అవ్వాలి. ఇవి చల్లగా అవ్వాలని ఇంకా నేను పెద్ద ప్లేట్లో వేసి ఫ్యాన్ కింద పెట్టేస్తా. అండ్ ఇది నేను స్టవ్ కట్టేసి నువ్వులు ఉన్నాయి కదా, నల్ల నువ్వులు, ఇవి వేసేస్తాను అనమాట. ఈ హీట్కి మనకి బాగా నువ్వులు కదా తొందరగా వేగిపోతాయి, అందుకే హీట్ ఇది చాలా హీట్ ఉంటుంది. సో నేను ఈ హీట్లోనే వేసేస్తున్నాను అనమాట. మరీ ఎక్కువ ఫ్రై చేసినా కూడా చేదు వచ్చేస్తాయి నల్ల నువ్వులు కదా. నల్ల నువ్వులు చాలా మంచిదండి లేడీస్కి, కాల్షియం బాగా వస్తుంది. సో డైలీ ఒక లడ్డు అన్న తీసుకోండి. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో హెల్త్ కాన్షియస్ చాలా.
సో దీన్ని అయితే ఇట్లే పెట్టేసాను అనమాట నల్ల నువ్వుల్ని. దీంట్లో ఇట్లే పెట్టేస్తే హీట్ ఎక్కుతాయి, అప్పుడే చిట్పట అంటున్నాయి చూడండి. సో ఇవి బాగా కూల్ డౌన్ అవ్వాలి. ఈ పొట్టంతా తీస్తే తీసేయచ్చు, లేకపోతే అవసరం లేదు. ఈలోపు మనం బెల్లం అనేది చిరిమేసుకుందాం. ఇది కొంచెం లావుగా ఉంది కదా బెల్లం, ఇవి కొంచెం మంచిగా మెత్తగా అవ్వాలి. మిక్సీలో వేసేటప్పుడు కొంచెం సౌండ్ వస్తుంది అనమాట, మిక్సీ పోయేంత సౌండ్. సో ప్రస్తుతానికి దాన్ని ఇప్పుడు దంచేద్దాం. సో నేనైతే బెల్లంని బాగా చిదిమేసాను, ఇట్లా మెత్తగా చేసేసుకున్నా. అండ్ ఫస్ట్ అయితే నేను పల్లి వేస్తా. పల్లి అయితే నేను పొట్టు తీయడం లేదు, అట్లే వేసేస్తున్నాను అనమాట. Because మనకి పొట్టు తీస్తే కూడా, పొట్టు ఉంటేనే మనకి బ్లడ్లో ఏమన్నా వేస్టేజ్ అట్లా ఉన్నా కూడా క్లీన్ చేస్తుంది. సో నేను పొట్టు అయితే తీయడం లేదు, అట్లే పెట్టేస్తున్నా. ఇప్పుడు ఇది మిక్సీ పట్టేసుకొని వచ్చేద్దాం. అండ్ ఇది కొంచెం బరక మిక్సీ పట్టిన తర్వాత తర్వాత నువ్వులు వేద్దాం, because అవి తొందరగా మెదిగిపోతాయి కదా. సో ఇప్పుడు ఇది ఫస్ట్ పట్టేసుకొని వచ్చేద్దాం. అండ్ దీంట్లో నేను కొంచెం ఇలాచి యాడ్ చేసుకుంటాం, అంటే ఫ్లేవర్ లడ్డు తినేటప్పుడు ఫ్లేవర్ బాగుంటుంది కదా. సో రెండు కనిపిస్తుందా? సో రెండు ఇలాచి అయితే యాడ్ చేస్తున్నా నేను. అండ్ కొంచెం సోంపు కూడా యాడ్ చేస్తున్నా. మన ఇష్టం అండి, ఫ్లేవర్ కోసం ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే సోంపు ప్రతి దాంట్లో యూజ్ చేస్తా, సోంపు టైంకి కనిపించదు. సో సోంపు కొంచెం యాడ్ చేస్తున్నా. సోంపు బాగుంటుందండి, ఫ్లేవర్ బాగుంటుంది. అండ్ ఇలాచి, సోంపు ఈ మూడు మిక్సీ పట్టేద్దాం ఇప్పుడు. సో ఇలా కోర్స్గా పట్టేశాను ఇది. అండ్ దీంట్లో ఇప్పుడు నువ్వులు యాడ్ చేస్తా. సో ఇవి కూడా పట్టేసుకొని వచ్చేస్తా. సో ఇట్లా పట్టిన తర్వాత బాగా మె అంటే బాగానే వచ్చింది. అండ్ నేను దీంట్లో కొంచెం బెల్లం యాడ్ చేస్తున్నా. ఇప్పుడు ఫైనల్గా బెల్లం యాడ్ చేస్తే మంచిగా మిక్స్ అయిపోతుంది బాగా. సో స్వీట్ మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. స్వీట్ కొంచెం ఎక్కువ తినే వాళ్ళు ఉంటారు అండ్ కొంతమంది తక్కువ తినే వాళ్ళు ఉంటారు. సో నేనైతే స్వీట్ బాగానే తింటాను, because నాకు ఏదైనా అంటే లంచ్ చేసినా ఏది ఏది తిన్నా కూడా నాకు స్వీట్ క్రేవింగ్స్ ఎక్కువ అనమాట. సో ఇప్పుడైతే బెల్లం వేసేసాను కదా, ఇది కూడా మిక్సీ పట్టుకుందాం. సో ఇలా సో ఇట్లా మిక్సీ పట్టుకొని వచ్చాను. అండ్ దీంట్లో వేసేస్తున్నా. మనకి రోట్లో వేస్తే ఇంకా బాగొస్తుంది. మనం రోట్లో దంచామనుకోండి ఇంకా చాలా బాగొస్తుంది అనమాట. అంటే మనం దంచే కొద్దీ రోట్లో నువ్వులు నువ్వుల్లోంచి నూనె వెళ్తుంది కదా, అస్సలు చాలా బాగుంటుంది. అంటే చిన్నప్పుడు అన్నీ మా అమ్మమ్మ వాళ్ళు చేసి ఇచ్చేవాళ్ళు అనమాట. సో పిల్లలు మే మెయిన్ ఆడపిల్లలకైతే చాలా మంచిదండి ఇది. డైలీ ఒక లడ్డు మార్నింగ్, అంటే ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్న వాళ్ళు కూడా ఇది లడ్డు తింటే, I mean hormones imbalance అయినప్పుడు మనకి డేట్స్ అనేది అప్ అండ్ డౌన్ వస్తూనే ఉంటాయి. సో కాబట్టి ఇలా రెగ్యులర్గా మనం ఒక లడ్డు తిన్నాం అనుకోండి చాలా బాగుంటుంది అండ్ హెల్తీగా ఉంటుంది, మంచిగా కాల్షియం అయితే వస్తుంది. సో ఇదైతే నేను రెగ్యులర్గా తింటూ ఉంటాను అనమాట. స్వీట్ క్రేవింగ్స్ అంటే ఎక్కువ ఉన్న వాళ్ళు కొంచెం తీసుకోవచ్చు బెల్లము, షుగర్ యాడ్ చేయకండి. అండ్ నేను దీంట్లో కొంచెం ఘీ యాడ్ చేస్తున్నా, కనిపిస్తుందా? ఇది నేను ఇంట్లో ప్రిపేర్ చేసిన ఘీ కదా, సో అది కొంచెం కరిగిచ్చేసి దీంట్లో యాడ్ చేస్తున్నా అనమాట.
ఘీ అయితే యాడ్ చేస్తున్నా దీంట్లో.
మనం ఇట్లా వేడిగా ఉన్నప్పుడే లడ్డు కట్టేస్తే లడ్డు వస్తుంది, లేకపోతే పొడి పొడిగా అయిపోతుంది అనమాట. సో వేడిగా ఉన్నప్పుడే లడ్డు కట్టేసుకోవాలి. నెయ్యి బాగా కలిసేలాగా కలుపుకోవాలన్నమాట.
సో ఇదైతే డైలీ మార్నింగ్ మనం బ్రష్ చేసుకుంటాం కదా, బ్రష్ చేసుకున్నప్పుడు ఒక్క లడ్డు, ఈ సైజ్ లడ్డు ఒక్కటి సరిపోతుంది. సో నేను ఇంతకు ముందు కూడా అంటే ఇర్రెగ్యులర్ పీరియడ్స్కి మరి ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళు తినేరు, నేను చెప్పాను కదా అని మీరు ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళు తిన్నారనుకోండి నెత్తి మీదకి వస్తుంది. ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళు అట్లా తినకండి. సో ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్న వాళ్ళు మటుకు రెగ్యులర్గా మనకి పీరియడ్స్ రావాలంటే ఇది ఖచ్చితంగా three months. And hibiscus flower ఉంటుంది కదా, మందార పువ్వు మందార పువ్వు ఉంటుంది కదా, ఆ మందార పువ్వు ఎర్లీ మార్నింగ్ బ్రష్ చేసుకొని మందార పువ్వు ఒకటి తినండి. అండ్ ఈ లడ్డు ఒకటి తినండి, డైలీ ఒకటి తినండి. సో చాలా అంటే మీకు ఇర్రెగ్యులర్ పీరియడ్ ఉన్న వాళ్ళకి సో రెగ్యులర్గా పీరియడ్ అయితే వస్తుంది. సో ట్రై చేయండి, ట్రై చేసి చూడండి. అండ్ మనకి హెల్త్కి కూడా మంచిదే కదా, దీంట్లో నల్ల నువ్వులు కాల్షియం పెంచుతుంది. అండ్ మనకి బ్లడ్ లేని వాళ్ళకి పల్లీలు బాగా ఫ్రై చేసుకొని వన్ వీక్ ఖచ్చితంగా తిన్నామనుకోండి బ్లడ్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. సో లడ్డు అయితే ప్రిపేర్ చేసేస్తున్నా. చేసిన తర్వాత ఆ టేస్ట్ ఎలా ఉందనేది మీరు కాదు నేనే చూసి చెప్తాను, ఎందుకంటే మీరు తినలేరు కదా, ఓన్లీ చూడగలరు. సో ఓకేనా, లడ్డు అయితే ఫస్ట్ అన్ని ఫాస్ట్ ఫాస్ట్గా చేసేద్దాం, చల్లగా అయిపోతే మళ్ళీ చేయడానికి రాదనమాట. సో ప్రస్తుతానికి థర్టీ డేస్కి కావాల్సిన లడ్డు అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. నేను తిన్నాను కదా, తెలిసిపోయిందా? తెలిసిపోయిందా? సరేలేండి, టేస్ట్ ఎలా ఉందో చూడాలి కదా, చూసినమ్మంటే కొంచెం టెంప్ట్ అయిపోతాం అనమాట తినాలనేసి. సో ప్రస్తుతానికి ఈ లడ్డు ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నా. అండ్ టేస్ట్ మటుకు సూపర్గా ఉంది, చాలా చాలా బాగుంది. అండ్ దయచేసి ప్రెగ్నెంట్ లేడీస్ మటుకు తినకండి, because ఇది కొంచెం హీట్ ఉంటుంది కదా, ప్రాబ్లం అవుతుంది. సో మామూలు వాళ్ళు తినొచ్చు అనమాట. అంటే ఎవరు వంట వాళ్ళు గొప్ప చెప్పుకోవద్దు కదా, కానీ నేను చెప్పుకుంటా, చేసిన బాగానే ఉంది కాబట్టి. దీంట్లో సోంపు, ఇలాచి, నెయ్యి వేసాం కదా, ఆ ఫ్లేవర్ అనేది చాలా మంచిగా అనిపిస్తుంది. సో ఓకేనండి, లడ్డు మీరు కూడా ట్రై చేయండి, ట్రై చేసి తినండి. ట్రై చేసిన వాళ్ళు నాకు కామెంట్ చేయండి ఎలా ఉంది అని చెప్పేసి. సో ఓకేనా, అయినా సరే ఈ లడ్డు నేను కష్టపడి చేశాను కాబట్టి నా కోసమే చేసుకున్నా, నాకు తెలుసు. సో ఎలా ఉంది, మీకు యూజ్ అవుతుందా లేదా అని చెప్పేసి నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా తిని చూడండి, ఖచ్చితంగా రెగ్యులర్ పీరియడ్స్ అయితే వస్తాయన్నమాట. సో ఓకేనా, ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. హోప్ మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మంచి కంటెంట్తో మళ్ళీ మేము ముందుకు వచ్చేస్తాను. అంతవరకు stay positive, stay healthy and be kind to everyone. Bye guys.